B V Shivaiah, Balaji G Balaji, N Prakash Rao, Tenali three, S K Moula Sharif, inspector of police, social media, cyber cell, inspector of police, Ponnuru rural circle, D S P Tenali sub division.
మనకి ఒక important case, case more than case ఎప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టినా అదొక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా ప్రజలకి ఉండాలన్న ఉద్దేశంతో పాటు పెడుతుంటాము. అలాంటి ఒక ఇంపార్టెంట్ కేసు ఇది. ఇది మనకి థర్టీన్ పదిమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జూన్ థర్టీన్త్ మనకి ఎఫ్ఐఆర్ వన్ సెవెంటీ ఫోర్ కిందకి, అంటే అప్పుడు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి అంటాము. So death cause not known కిందకి మనం రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది వడ్లమడి విలేజ్ చీబ్రోలు మండల్లో బాడీ దొరికింది మనకి అవుట్స్కట్స్లో. అప్పుడు ఈ కేసుని మనం రిజిస్టర్ చేసి కేసుని మనం ముందుకు తీసుకుని వెళ్ళాము. తర్వాత ఏ క్లూస్ లేదు ఈ కేసులో. బాడీ కూడా almost five days six days అయిపోయింది, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అంటారు, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అయిపోయింది బాడీ. సో అక్కడ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు ఆ ప్లేస్కి ఒక ఆటో వచ్చింది. ఆటోతో పాటు ఒక స్కూటీ వచ్చింది. దాంట్లో ముగ్గురు అమ్మాయిలు వచ్చారు, లేడీస్ వచ్చారు అన్నది మనకి క్లూ బ్రేక్ అయింది. దాంట్లో ఆ డెడ్ బాడీ దొరికినది కూడా ఒక లేడీస్ సంబంధించిన డెడ్ బాడీ. సో కాబట్టి వచ్చిన మూడు లేడీలో ఒకరు డెత్ అక్కడ అయ్యారు, ఇద్దరు వెనక్కి వెళ్ళిపోయారు అనేది మనకి క్లారిటీ వచ్చింది. అలాగా మన ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా మునగప్ప రజని ఫార్టీ ఇయర్స్, మనకి యాడ్ల లింగయ్య కాలనీ, కట్టవరం రోడ్డు, తెనాలి. తర్వాత ముడియాల వెంకటేశ్వరి, వాళ్ళు థర్టీ టూ ఇయర్స్, వాళ్ళు కూడా తెనాలి. తర్వాత గుంటు రమణమ్మ అరవై సంవత్సరాలు, వీళ్ళు ఈ వెంకటేశ్వరికి తల్లి. యాక్చువల్లీ వీళ్ళు ముగ్గురు పాత్రలు దీనిలో ఉన్నట్టు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మర్డర్ కూడా ఎలాగా చేస్తారంటే బ్రీజర్ అంటారు. బ్రీజర్ అంటే ఆల్కహాల్ కంటెంట్ చాలా తక్కువ ఉంటాయి, ఈవెన్ లేడీస్ కూడా తాగుతుంటారు. దానిట్లో సైనైడ్ని కలిపి అక్కడ ముగ్గురు తాగుతున్నారులో ఆవిడకి ఎవరు అక్కడ చనిపోయారో దానికి బ్రీజర్లో కలిపి సైనైడ్ని కలిపి ఇవ్వడం జరిగింది.
వాళ్ళిద్దరూ ఆవిడ తాగేసి చనిపోయిన తర్వాత ఇద్దరు వదిలేసి వచ్చేస్తారు. అది అవుట్స్కర్ట్స్ కాబట్టి ఎవరు చూడట్లేదు. తర్వాత వాళ్ళ అబ్బాయి మనకి నా తల్లి కనిపించట్లేదు టూ త్రీ డేస్ కానీ చెప్పిన తర్వాత మన మన స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, దాన్ని బేస్ చేసుకుని ఆ బాడీ దొరకడం, దాన్ని కూడా కనెక్ట్ చేసుకుని మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ సైనైడ్ ఎవరు ఇచ్చారో కృష్ణ అలియాస్ బిల్లా. ఈ సైనైడ్ అనేది మన గోల్డ్ షాప్లో సైనైడ్ వాడుతుంటాము. వాళ్ళు ఈ పం ఈ పంది కుక్కలకి ఎక్కువ అయిపోయింది, దానికి కావాలని చెప్పేసి కొంచెం తీసుకున్నారు టూ టైమ్స్. వాళ్ళ ఫ్రెండ్ గోల్డ్ షాప్ ఉంది, అక్కడ నుంచి ఈ సైనైడ్ దొరికింది. దాన్ని వీళ్ళకి టూ టైమ్స్ ఫోర్ ఫోర్ థౌసండ్కి ఇచ్చారు. ఎవరు మర్డర్ చేశారో వాళ్ళకి ఇచ్చారు. అంటే ఇట్లా ఏంటంటే ఇది ఒక నార్మల్ కేసే కదా, ఫస్ట్ క్లూ లేకుండా డిస్ ఐడెంటిఫై చేయడం ఒకటి. రెండోది ఏంటంటే ఇన్ దీని ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే దీని ముందు ఇదే విధంగా మూడు మర్డర్ చేశారు సైనైడ్ కలిపి. కానీ మూడు మర్డర్ కూడా రిపోర్ట్ అవ్వట్లేదు. ఎందుకు రిపోర్ట్ అవ్వట్లేదు అంటే డెత్ పైన డౌట్ రావట్లేదు. లైక్ సైనైడ్ మీరు తీసుకున్న తర్వాత హార్ట్ బ్లాక్ అవుతున్నట్టు ఉంటాయి. సో న్యాచురల్ డెత్ లాగా అది అనిపిస్తాయి. సో ఎవరికి కూడా డౌట్ రావట్లేదు. రెండు వేల ఇరవై రెండులో మీకు అందరికి కూడా ప్రెస్ నోట్ ఇస్తాము. దాంట్లో రెండు వేల ఇరవై రెండులో ఇదే వెంకటేశ్వరి అని చెప్పాను కదా, ఆవిడ పేరు అలియాస్ బుజ్జి అంటారు. ఆవిడ వాళ్ళు అత్తని చంపేసింది ఎక్కడ ప్రకాశంలో అత్తని చంపేసింది టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఎందుకంటే ప్రాపర్టీ వీళ్ళపైన రాసి ఇవ్వట్లేదని ఒక దీనిపైన వాళ్ళు ఆవిడ చాలా మందు తాగుతాయి వాళ్ళ అత్త. సో మందులో సైనైడ్ కలిపింది రెండు వేల ఇరవై రెండులో దాదాపు సెప్టెంబర్ నెలలో. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ నాగమ్మ అని చెప్పేసి వాళ్ళు పక్కన నా నైబరే పక్కన ఉన్న వాళ్ళే జస్ట్ ఒక లోన్ అమౌంట్ ఇరవై వేలు వీళ్ళకి ఇవ్వాలి కాబట్టి అది అడగకుండా ఉండడానికి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దానికోసము సైనైడ్ కలిపేసి ఆవిడని కూడా చంపేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో భూదేవి అని చెప్పేసి వాళ్ళు కూడా పక్కన ఇంటి వాళ్ళే, భూదేవి హస్బెండ్ భూదేవిని ఒక లేడీని ప్రతిరోజు కొడుతున్నారు తాగేసి. ఆ వ్యక్తి ఆవిడని చంపిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా వస్తాయన్న ఉద్దేశంతో పాటు ఆ భూదేవి హస్బెండ్ని కూడా జస్ట్ మందులో సైనైడ్ కలిపేసి చంపుతారు. సో ఇదన్నీ కూడా ఈ ఫస్ట్ రెండులో బాడీని బర్న్ కాల్ చేస్తారు. సో మనకేం లేదు. సో లాస్ట్ వన్ మనకి పాతించారు కాబట్టి దాన్ని బాడీని ఇప్పుడు ఎగ్జిక్యూషన్ చేస్తాము. మనం పోస్ట్ మార్టం రిపోర్ట్కి పంపించడానికి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఈ భూదేవిని కూడా అక్యూజ్డ్గా యాడ్ చేస్తున్నాము, ఎందుకంటే ఆవిడ కూడా దాంట్లో కలిపేసి యాడ్ చేశారు కాబట్టి.
ఇది ఓవరాల్ స్టోరీ. దీంట్లో ఏంటంటే మనము ఇది మోటివ్ ఏంటి అంటే ఇది ఎలాగా చేయగలిగారంటే ఈ బుజ్జి అని ఆవిడ అక్యూజ్డ్ ఏ టూ ఎవరున్నారో ఆవిడ చాలా ఇంపార్టెంట్. అంటే ఆవిడ ఆల్రెడీ సిఏకి చార్టర్డ్ అకౌంటెంట్ కదా, సిఏ చార్టర్డ్ అకౌంటెంట్ డిస్కంటిన్యూ చేసింది యాక్చువల్లీ చార్టర్డ్ అకౌంట్ ట్రై అంటే మంచి నాలెడ్జబుల్ అంతే. ఈవెన్ ఆవిడ కంబోడియా కూడా వెళ్ళి వచ్చింది. అంటే కంబోడియా కంటే ఈ సైబర్ రిక్రూట్మెంట్ బేస్ చేసుకొని వెళ్ళారు. సో అంటే కంబోడియాలో సైబర్ క్రైమ్ రీసెంట్గా కూడా వైజాగ్లో కూడా ఫేమస్ అయింది. ఈ కంబోడియాలో ఇది చేస్తుంటారు సైబర్ క్రైమ్, అక్కడ నుంచి కాల్ చేస్తూ వాళ్ళని సైబర్ క్రైమ్కి వాడేవాడు యాక్చువల్లీ. దాంట్లో కూడా ఆవిడ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చింది. అంత దూరం నాలెడ్జ్ ఉన్న ఆవిడ ఎలాగా జరిగిందని చెప్పడానికి చెప్తున్నాను. తర్వాత ఏమంటే ప్రతి ఒక్క ముందు జరిగిన మూడు మర్డర్లు కూడా ఏంటంటే ఒకటి వాళ్ళు వైఫే చేసింది థర్డ్ మర్డర్ కాబట్టి ఎవరికి డౌట్ రావట్లేదు. అది కూడా ఏమి ఏమి డిఫరెన్స్ ఏమి కనిపించదు, జస్ట్ హార్ట్ బ్లాక్ లాగా అనిపిస్తాయి, న్యాచురల్గా ఉంటాయి. ఫస్ట్ దాన్ని అతను కూడా ఏజ్డ్ సిక్స్టీ త్రీ ఇయర్స్ ఆవిడ ఇక్కడ నుంచి వెళ్ళారు, ప్రకాశం వెళ్ళారు, మందు సైనైడ్ కలిపారు మందులో, వాళ్ళు వెనక వచ్చేసారు ఇక్కడ. తర్వాత తాగేసి ఆవిడ చనిపోయింది. నెక్స్ట్ డే క్రిమేషన్ కూడా వెళ్ళి వచ్చారు. దానివల్ల ఫస్ట్ మర్డర్లో కూడా ఎవరికి డౌట్ రావట్లేదు. సో ఈవెన్ రెండోది మర్డర్ కూడా చూసామంటే రెండోది నాగమ్మకి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, అరవై ఐదు సంవత్సరాలు. దానివల్ల అది కూడా ఏజ్డ్ లేడీ, సపోర్ట్ కూడా వీళ్ళు ఏమి పెద్దదిగా ఏమీ లేదు, ఒంటరిగా ఉండేది నాగమ్మ కాబట్టి ఎవరికి అనుమానం రావట్లేదు. ఇలాగా మూడు డెత్లో కూడా ఎవరికి అనుమానం రావట్లేదు, కేసు రిజిస్టర్ అవ్వట్లేదు. సో న్యాచురల్ డెత్ అని అనుకునేవాడు. ఇప్పుడు ఈ కేసులో కూడా బాడీ డీకంపోజ్ స్టేజ్ ఉండడం, తర్వాత team S D P O Tenali, C I Ponnuru rural Koteswararao, so అందరు కూడా టీమ్ సపరేట్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. సిక్స్త్ మంత్లే జరిగింది. తర్వాత వచ్చిన తర్వాత కేసుని బ్రీఫ్ చేశారు ఇలాగా ఉందని చెప్పేసి. తర్వాత కొన్ని స్టెప్స్ తీసుకున్నాము. ఆ బేస్ చేసుకొని ఈ కేసు డిటెక్ట్ అయిన తర్వాత ఈ కన్ఫెషన్ అన్నీ జరగడం జరిగింది. ఈ అమ్మాయి ఏ టూ వాలంటీర్గా కూడా చేస్తుంది, యాక్చువల్లీ వాలంటీర్గా ఉంది. ఇంకొక రెండు అటెంప్ట్ కూడా చేసింది ఇంకొక ఇద్దరిని చంపడానికి, అది కూడా మీకు డీటెయిల్డ్గా ఇచ్చాము. కానీ లక్కీలీ వాళ్ళిద్దరు సర్వైవ్ అయ్యారు, అటెంప్ట్ నుంచి సర్వైవ్ అయ్యారు. ఇది అన్నిటికీ మోటివ్ ఏందని చూసానంటే పెద్ద మోటివ్ ఏమీ లేదు. వీళ్ళు జనరల్గా అప్పు తీసుకుంటారు, అప్పుని తిరిగి ఇవ్వకుండా ఉండడానికి. తర్వాత గోల్డ్ చూస్తారు, గోల్డ్ ఈ రెండవది అక్యూజ్డ్ ఉంది, విక్టిమ్ ఉంది నాగమ్మ అని చెప్పేసి, ఆవిడ వడ్డీలకు కూడా పణం ఇస్తుంటాయి యాక్చువల్లీ. సో ఆవిడ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయన్న ఒక ఐడియా కూడా ఉంది. సో మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్, దానికి మించి కూడా దీంట్లో చూసారంటే బెనిఫిట్ ఏమి ఉండదు. కాకపోతే కిల్లింగ్ అనేది చాలా ఈజీ అయిపోయింది, అంతే. చంపడం అనేది జస్ట్ లైక్ that, ఒక సైనైడ్ కలిపేసామంటే అయిపోయింది అంతే. వాళ్ళకి ఎలాంటి ప్రెషర్ ఉండదు, ఎలాంటి డౌట్ రాదన్న కాన్ఫిడెన్స్, ఆ అమ్మాయికి ఉన్న నాలెడ్జ్ అక్కడ ఇంపార్టెంట్ కాన్ఫిడెంట్గా చేయడానికి. సో అంటే ఇది గతంలో కేరళలో కూడా ఇలాంటి ఒక కేసు సిక్స్ మర్డర్స్ ఒక అమ్మాయి చేస్తుంది ఓన్లీ ఫ్యామిలీలో over period of twelve years. అది మీరు నెట్ఫ్లిక్స్లో చేస్తారంటే ఒక డాక్యుమెంటరీ కూడా ఉంటాయి. సో అది కాకుండా ఇది ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టామంటే నాకు తెలిసి ఇది కొన్ని ఇంపార్టెంట్ కేసెస్ లాగా నాకు ఫీల్ అవుతుంది. ఇది ఒక అందరికి పబ్లిక్ అందరికీ కూడా ఒక అవేర్నెస్ లాగా ఉంటాయి. ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది అన్నది కూడా అనేది ఇంపార్టెంట్ కేసు లాగా అనిపించింది. తర్వాత మే మనకి ఇది పర్సనల్గా ఇది ఒక చాలా సాటిస్ఫైయింగ్ కేసు. ఎందుకంటే ఏ క్లూ లేకుండా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఒక ఎయిట్ డేస్లో ఇన్వెస్టిగేషన్ ఇది కంప్లీట్ చేసాం. ఈవెన్ దో రిజిస్టర్డ్ జూన్లో అయినా మనం కేసుని టేకప్ చేసి ఎయిట్ డేస్లో ఇది కంప్లీట్ చేసాము. సో ఇది నా తరపు నుంచి ఏదైనా ఇంకోటి చెప్పేసి అలవాట్లు ఉంది కాబట్టి తాగుతామని చెప్పేసి ఒక ఆటో తీసుకున్నారు. ఆటో తీసుకొని దానిట్లో ఇద్దరు వెళ్ళారు. ఎవరు వన్ ఆఫ్ the victim ఉన్నారో వాళ్ళు, తర్వాత రాణి నాయుడు ఇద్దరు వెళ్ళిపోతున్నారు ఆటోలో. బుజ్జి నాయుడు స్కూటీలో ఫాలో చేస్తున్నారు. అక్కడ వెళ్ళిన తర్వాత అవుట్స్కట్స్కి వెళ్ళిన తర్వాత ఆటోని వెనక పంపించేస్తారు యాక్చువల్లీ. తర్వాత దీన్ని చేసిన తర్వాత వెళ్ళిన స్కూటీతో పాటు ఇద్దరు వెనక్కి వచ్చేస్తారు. ఏమీ జరగలేనట్టు స్కూటీలో వెనక తెనాలికి వచ్చేస్తారు. ఇది జరిగింది. ఆ కృష్ణ అనే వ్యక్తి ఉన్నారు, కృష్ణ అలియాస్ బిల్లా, ఆ వ్యక్తియే సైనైడ్ ఇచ్చేవాడు. ఆ వ్యక్తి వర్షన్ ఏంటంటే నాకు తెలియదు అంటున్నారు యాక్చువల్లీ, కానీ నాలెడ్జ్ ఉంటాయి ఖచ్చితంగా. నేను అక్యూజ్డ్ కిందకి యాడ్ చేస్తున్నాం, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. ఈజీగా సైనైడ్ ఇవ్వడం వల్ల న్యాచురల్ డెత్ లాగా కనిపిస్తాయి కాబట్టి దాన్ని జస్ట్ లైక్ that వాడారు. ఇది ప్రజలు అందరికీ కూడా ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరుగుతుందని తెలియాలి. యాక్చువల్లీ ఎవరు పక్కన ఉన్నారు, ఏంటి, తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ, ఒక క్లారిటీ ఉండాలి. చనిపోయిన తర్వాత కూడా ఒకసారి క్రాస్ వెరిఫై చేసుకోవడం ఇది అనేది ఖచ్చితంగా ఉండాలి ఒకటి. రెండవది ఏంటంటే అంటే పోలీస్ అన్నప్పుడు చిన్న చిన్న నెగటివ్స్ ఎప్పుడు వస్తుంటాయి, కానీ మనం కష్టపడినది ఎప్పుడు అది ప్రొజెక్ట్ తక్కువనే అవుతుంటాయి. సో ఇది నిజంగానే ఒక సాటిస్ఫైయింగ్ కేసు. మనం చాలా అంటే బందోబస్తు కానీ లేకపోతే ఏదో ఒక రకరకాల ఛాలెంజెస్ ఉందన్నా ఒక వన్ ఆర్ టూ కేసెస్ మనకి ఎప్పుడు గుర్తుండిపోతాయి. అలాంటి ఒక మోస్ట్ సాటిస్ఫైయింగ్ కేసు ఇది యాక్చువల్లీ. ఖచ్చితంగా అంటే ఈ బంగారు షాప్లో ఈ సైనైడ్ అనేది అందరు కూడా ప్రాపర్గా వాడాలి. సో ఇదిలో ఎవరికి ఎవరైనా ఈ సైనైడ్ని వాడుతూ దానివల్ల అఫెన్స్ జరిగిందంటే వాళ్ళు కూడా కార్యం కార్యకర్తలు అవుతారు దాంట్లో. దీంట్లో మీకు ఎవరికి డౌట్ అవసరం లేదు. హండ్రెడ్ పర్సంటేజ్ మీరు కూడా ఆ క్రైమ్లో భాగస్వామ్యం భాగస్వామ్యమే. సో మీకు దాంట్లో ఏమి డౌట్ లేదు. ఖచ్చితంగా ఎవరికి ఇవ్వద్దు. ఒకవేళ మీకు ఎవరైనా అడిగినా ఇమీడియట్గా పోలీస్కి ఇన్ఫామ్ చేయండి. ఇలాగ అడుగుతున్నారు అని చెప్పేసి మీరు ఇన్ఫామ్ చేశారంటే ఈ రోజుకి ఒక నాలుగు డెత్తులు మనం ప్రివెంట్ చేయగలిగి ఉంటాం అన్నది.